హాయ్ అండి, welcome to our channel. ముందుగా అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో recipes bagara rice with mutton curry, చింతపండు పులుసు. రాయలసీమ ఫేమస్ అండి చింతపండు పులుసు. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా అర కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఫ్రెష్ మటన్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, టమోటా వేసి వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉండే సమయంలోనే ఒక చిన్న జార్ తీసుకొని తర్వాత మిరియాలు, లవంగాలు, చెక్క, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ధనియా పొడి, 1 స్పూన్ మిరపొడి, హాఫ్ స్పూన్ పసుపు వేసి మెత్తని పేస్ట్ చేసుకొని తర్వాత ఈ కుక్కర్లో వేసుకొని వేయించుకోవాలి. ఈ మసాలా అంతా వేగిపోయాక పక్కన పెట్టుకున్నటువంటి మటన్ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఈ మిశ్రమం అంతా మటన్ ముక్కలకి పట్టేటట్లు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక 1 స్పూన్ మటన్ మసాలా, 1 స్పూన్ ఉప్పు వేసి ఇవి కూడా బాగా అంతా కలిసిపోయేటట్లు వేయించుకోవాలి. తర్వాత ముక్కలు మునిగే వరకు నీళ్లు వేసి క్యాప్ పెట్టి విజిల్ పెట్టేయాలి. నేత మటన్ అయితే 4 విజిల్లకు ఉడికిపోతుందండి. అదే ముదురు మటన్ అయితే 5 విజిల్లకు ఉడుకుతుంది. మామూలుగా మనం స్టవ్ మీద పెట్టుకున్నట్లయితే 40 నిమిషాలకి ఉడికిపోతుంది అనమాట. నేను కుక్కర్లో పెట్టుకున్నాను, తొందరగా అయిపోవాలని చెప్పి. 4 విజిల్లకి ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చింతపండు పులుసు ఎలా తయారు చేసుకోవాలంటే ఒక చిన్న రోల్ తీసుకొని అందులో 1 స్పూను జీలకర్ర వేసి పెట్టుకోవాలి. తర్వాత కాల్చినటువంటి వంకాయ, పచ్చిమిర్చి, టమోటా ఇవి కాల్చుకొని పక్కన పెట్టుకొని తుక్కు అంతా తీసేసుకోవాలి. తర్వాత ఒక ఎర్రగడ్డ తరిగి పక్కన పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా తరుక్కోవాలి. చింతపండు 2 నిమ్మకాయలంత చింతపండు ఒక గంట ముందే నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత ఈ రోల్లో జీలకర్రతో పాటు పచ్చిమిర్చి కూడా వేసి దంచుకోవాలి. తర్వాత చింతపండు పులుసు అంతా పిసికేసి ఇంకొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలాగా తీసుకున్నాక జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత వంకాయ, టమోటా వేసి బాగా పిసికేసుకోవాలండి. ఇదంతా బాగా మెత్తగా పిసికేసుకోవాలి. తర్వాత ఎర్రగడ్డ, కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు వేస్తే చింతపండు పులుసు, అదేనండి చింతపండు గొజ్జు రెడీ అయిపోతుంది. మన రాయలసీమ ఇది తెలియని వాళ్ళు ఉండరండి. అంతే, రెడీ అయిపోయింది చింతపండు గొజ్జు. ఇప్పుడు చూడండి, మటన్ ఎంత మెత్తగా ఉడికిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా తయారు చేయండి. ఒకసారి టేస్ట్ చేసి మనకి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. తర్వాత బగారా రైస్ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్, బిర్యానీ దినుసులు వేసేసుకోవాలి. తర్వాత ఎర్రగడ్డ, టమోటా, పుదీనా, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాయి. తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, పుదీనా ఇది పేస్ట్ చేసి వేసుకోవాలండి. ఈ పేస్ట్ అంతా వేగిపోయే వరకు ప్లేట్ వేసి వేయిస్తుండాలి. ఇలాగా ఆయిల్ పైకి తేలే వరకు వేయించాలండి. ఈ మసాలా అంతా వేగిపోయింది. తర్వాత మనము 2 గ్లాసుల బియ్యం తీసుకోవాలి. 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల నీళ్ళు వేసానండి. ఈ బియ్యం అంతా బాగా కలిపేసుకోవాలి. తర్వాత నీళ్ళు వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి రైస్ పెట్టేసుకోవాలండి. ప్లేట్ వేసేసి ఇలాగా ఉడికించుకోవాలి. మధ్యలో 1-2 సార్లు కలుపుతూ ఇలాగా పైకి కిందికి చూసుకోవాలన్నమాట. అంటే ఎంతో టేస్టీగా ఉండే బగారా రైస్ రెడీ అయిపోయిందండి. అంటే ప్లేట్లోకి సర్వ్ చేసుకునేది. ఎంతో టేస్టీగా ఉండే బగారా రైస్ విత్ మటన్ కర్రీచింతపండు పులుసు ఈ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.